GNTV Telugu news కి స్వాగతం. విద్యార్థులకు అన్యాయం చేసి వేడుక చూస్తున్న అధికారులు. అక్రమ డిప్యూటేషన్ను ఎత్తివేయాలి. ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన అఖిలపక్ష ఐక్యవేదిక. ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్, సిపిఎం నాయకులు బాలరెడ్డి మాట్లాడుతూ, అధికారులు నిబంధనలను తుంగలో తొక్కి విపనగండ్ల ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఇంగ్లీష్ టీచర్ను ఆర్థిక లావాదేవీలతో వనపర్తికి బదిలీ చేయడాన్ని అఖిలపక్ష ఐక్యవేదిక, సిపిఎం తరపున సంయుక్తంగా ఖండిస్తున్నామని, విపనగండ్లలో బాలికల మరియు బాలుర పాఠశాలల్లో కలిపి ఒక్కరే ఇంగ్లీష్ టీచర్ ఉన్నాడని, ఇతన్ని 5 మంది ఇంగ్లీషు టీచర్లు ఉన్న వనపర్తి బాలుర పాఠశాలకు ఎలా పంపుతారని ప్రశ్నించారు.
టీచర్ లేరు, ఎవరు చెప్పాలి? ఎట్టి పరిస్థితుల్లో వనపర్తి గ్రామ నాయకుడు మాకొద్దు. ఎందుకంటే మేము పోయినాం, పిల్లల్ని అడిగినాం, పిల్లలకి ఇక్కడ ఉన్న వాతావరణం చెడగొట్టద్దండి, బయటి వాళ్ళు వస్తే రాజకీయం చేస్తే ఇక్కడ మంచిగా ఉంది, మాకు రాజకీయాలు వద్దంటున్నారు, టీచర్లు వస్తాయంటున్నారు. కాబట్టి వనపర్తిలో ఉండే మేధావులంతా ఈ ఆయన తోటి విసికి వేసిపోయిండ్రు. మేము చాలా రోజుల నుంచి డబ్బులు పంచుతూ రాజకీయాలు చేసుకుంటూ ఎలక్షన్ టైంలో రాజకీయాలు చేస్తున్నారు. ఆయనకు ఎలక్షన్ టైంలో రాజకీయాలు చేయడానికి వనపర్తి కావాలా? అక్కడ విద్యార్థులు వద్దా? నువ్వు 1,00,000 పైన జీతాలు తీసుకుంటూ నువ్వు ఇక్కడ నుండి విపరీతంగా పోలేవా? ఇక్కడ ఒక ఇల్లు, కేతేపల్లిలో ఒక ఇల్లు పెట్టుకొని నీకు నాకు కలవరాలు ఇస్తే ఇవ్వాలి, లేకుంటే వనపర్తి కొడతా, ఇది ఎక్కడి పద్ధతి? ఎట్టి పరిస్థితుల్లో అతను డిప్యుటేషన్ క్యాన్సిల్ చేయాలి. డబ్బులు పెడుతున్నాడా, నాయకుడు ఉపయోగించుకుంటున్నాడా, పైన పోయి డిప్యుటేషన్ తెచ్చుకున్నాడు. ఎవరు పేదలు ఉన్నారు, చాలామంది రోగులు ఉన్నారు, తర్వాత చాలా ఉద్యోగులు, తర్వాత ఆడవారు ఉన్నారు. వాళ్ళు అడిగారు, కాళ్ళు నొప్పులు ఉన్నారు, వాళ్ళు అడిగితే ఇస్తలేరు. ఈయన గట్టిగా ఉన్నాడు, గుండంగా ఉన్నాడు, ఆయనకు ఎందుకు ఇవ్వాలి తెచ్చి వనపర్తి? కనుక మేము ఖండిస్తున్నాం. ఆయన డిప్యుటేషన్ రద్దు చేయకుంటే పోరాటాలు చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. రేపు పొద్దున అన్ని స్కూళ్ళు బంద్ చేసి వనపర్తి సెంటర్లో కూర్చుంటాం. ఇది మా అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్.